చాలా బాగుంది.
నిజమా?
ఎప్పుడైనా బాగానే ఉంటుంది, అందులో ఇంకా ఇది బాగుంది.
ఇంకా బాగుందా?
ఉమ్.
కన్ను
చాలా.
కరెక్ట్ అన్నీ సరిపోయినాయా? నేను సాల్ట్ ఏమైనా తక్కువ అవుతుందేమో అనుకున్నానే.
బాగుంది.
పిండి, ఉప్పు, పసుపు, నిమ్మకాయ. మెయిన్ ఫిష్లో టేస్ట్ రావాలంటే దాన్ని నీట్గా కడగాలి, నీచు వాసన లేకుండా. ఇలా అన్నేసి బాగా ఇంకా మంచిగా కలిపి బాగా నీట్గా కడగాలన్నమాట 2-3 సార్లు. బాగా కడిగి వాటర్ తోటి చూడండి, మసాలాలు ఒక 4 టీ స్పూన్ల కారము, 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఉప్పు, తాజాగా దంచిన అల్లం వెల్లిపాయ కొంచెం పోపులో వేసుకుందాం, కొంచెం ఇందులో కలుపుదాం. ఈ మసాలాలన్నీ వేసి మంచిగా కలిపి పెడదాం, ఓకేనా? కేజీ చేపలకు ఇవి కరెక్ట్గా సరిపోతాయి. ఉప్పు, కారం, ఎల్లిపాయ బాగా ముక్క ముక్కకు మంచిగా నీట్గా పట్టిద్దాం ఇది మసాలా అంతా. చూడండి, ఈ విధంగా ప్రతి ముక్కకు మంచిగా ఉప్పు, కారం అంత మసాలా పట్టాలి. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోవచ్చు, టైం లేకపోతే ఒక 10-15 మినిట్స్ పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా చేపల కూరకు కావలసిన మసాలా తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఒక 20 మెంతి గింజలు లెక్క పెడితే చూడండి, కొంచెం మెంతులు, 1 టీ స్పూన్ జీరా, ఒక 2 టీ స్పూన్ల ధనియాలు. ఈ మసాలా అయితే చాలా బాగుంటుంది. ఫిష్కి టేస్ట్ వచ్చేదంతా ఈ మసాలాతోటి అండి. ఇప్పుడు 4 మీడియం సైజు ఉల్లిగడ్డలు వేస్తున్నాను. మరీ ఎక్కువ గోల్డ్ రాకున్నా పర్వాలేదు, మామూలుగా వేగాలన్నమాట. కొంచెం తొందరగా వేగడానికి ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఆఫ్ చేసి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనం ఒక చిన్న చెక్క, ఒక 2 యాలకులు, ఒక 4 లవంగాలు, కేజీ ఫిష్ కదా, ఒక 4-5 మిరియాలు, ఇంతే సరిపోతుంది మసాలాకి. చూడండి, మసాలా అయితే చల్లారింది. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పడదాం, ఓకేనా? మామూలుగా మనం చికెన్లకైతే మామూలుగా ఇట్లా పడతాం కదా లైట్గా, ఇది మాత్రం మెత్తగా పట్టాలి. ఎందుకంటే ధనియాలు, జీరా, మెంతులు ఇవన్నీ మంచిగా నలగాలి కదా.
చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫిష్కి కావలసినంత తగినంత ఆయిల్ తీసుకున్నానండి. వేడవుతుంది. ఇందులో ఒక 2-3 పచ్చిమిర్చి, వేడైందా? పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత మనం చేసుకున్న పేస్ట్ వేద్దాం. ఇప్పుడు మసాలా టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుందండి. మనం మసాలా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసిన తర్వాత కూడా మంచి స్మెల్ వస్తుంది, ఫిష్ స్మెల్ వస్తుంది ఈ మసాలా. ఆల్రెడీ వేగి ఉన్నాయి కాబట్టి తొందరనే వేగిపోతుంది. కాస్త వేగింది కదా, చూడండి ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు మనం అప్పుడు మిగిల్చాం కదా అల్లం వెల్లిపాయ, ఫ్రెష్ అల్లం వెల్లిపాయ, ఇది కూడా కాస్త వేగనిద్దాం. కాస్త వేగిన తర్వాత కరివేపాకు, పుదీనా అండి. ఇది ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకోకున్నా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. కాస్త వేగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడే మంచి ఛాన్స్ అన్నమాట. ఫస్ట్ ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడే మనకు మంచిగా ఫ్రీగా కలుపుకోవస్తుంది. మసాలా అంతా మంచిగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఫిష్ తొందరగా మెత్తబడుతుంది కాబట్టి వేసిన వెంటనే ప్రతి ముక్క మంచి మసాలా అంతా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. నిదానంగా హై మీద కాకుండా సిమ్ టు మీడియంలో పెట్టి కాస్త మూత పెట్టి ఉంచుదాం మనం. ఒక్క నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకుందామండి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. వేయాల్సిన మసాలాలన్నీ వేద్దామండి. చూడండి, ఒక్క స్పూన్ కొబ్బరి పొడి, ఒక్క స్పూన్ ఫ్రెష్గా ఇప్పుడే తయారు చేసిన మసాలా. చూడండి కనబడుతుందా మీకు?
ఇది ఎలా చేశానని చెప్పాలండి. ఇక్కడైతే 1.5 టీ స్పూన్ వేస్తున్నా. మంచి గ్రేవీ పులుసు కావాలి మనకి. ఇది ఎలా తయారు చేశానంటే ఒక పావు కేజీ ధనియాలు తీసుకున్నాను. తర్వాత అందులో ఒక 10 లవంగాలు, 10 యాలకులు, ఇంకా వేరే స్పైసెస్ ఏం కలపలేదు అందులో. ఇదేంటంటే వెజ్కి నాన్ వెజ్కి బాగా సూట్ అవుతుంది అనమాట. ఇంకా కావాలంటే స్పెషల్గా మనం గరం మసాలా తయారు చేసుకోవచ్చు, కానీ ఇది మాత్రం అన్నింటికి సూట్ అయ్యే మసాలా. చూడండి, ముక్క మెత్తగా అవుతుంది. ఇప్పుడు మనం మన గ్రేవీకి పులుసు ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకోవాలి. అది నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టాను, ఇప్పుడు వేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంటే ముక్క మొత్తం మెత్తగా అయిపోతుంది కదా. ఇప్పుడు వేసుకుందాం. ఇక్కడ నేనైతే నీళ్ళలాగా పులుసు చేయట్లేదు, గ్రేవీ లాగా చాలా టేస్టీ ఉంటుందండి ఇలా చేస్తే. ఇంకా మనకు కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేస్తే పులుసు అయిపోతుంది, కానీ పులుసు గ్రేవీ అన్నమాట ఇది. చూడండి, అట్లా నిదానంగా చాలా జాగ్రత్తగా ఒకసారి ఇలా కలిపి ఇంకొక 5-10 మినిట్స్ మంచిగా మసాలాలు పట్టేటట్టుగా ఉడకనివ్వాలి. ఫిష్ కాస్త ఫ్రై అయితేనే మనకి టేస్ట్ ఫిష్ కర్రీకి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనం చింతపండు మసాలాలు వేస్తే మంచిగా పట్టదు. మీకు ఇంకా గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 5-10 మినిట్స్ సిమ్లో మంచిగా ఉడకాలన్నమాట ఫిష్. చూడండి, మధ్య మధ్యలో స్పూన్ పెట్టకుండా ఇలా కలపాలి. మూత కూడా పెట్టనవసరం లేదు, పెట్టినా కానీ ఇట్లా సగమే పెట్టాలి. మొత్తానికి మూత పెడితే మరీ మెత్తగా అయిపోతుంది ముక్క. చూడండి, 10 మినిట్స్ తర్వాత మన చేపల కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని ఇంకా ఆఫ్ చేయడమే. చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసిన విధంగా చేసి మీ ప్రియమైన బంధువులకి, మీ ఫ్రెండ్స్కి, మీ ఇంట్లో వాళ్ళు తప్పకుండా టేస్ట్ చేయండి. ఇంకా మీరు ఖచ్చితంగా అనుకుంటారు చాలా బాగుంది, ఎప్పటికీ మా ఛానల్ కూడా గుర్తుంటుంది, అంత బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే చాలామంది మా ఇంటికి వచ్చిన బంధువులకి అందరికీ ఇష్టం అన్నమాట. నేను చేసిన చేపల కూర మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగుంటుందని మెచ్చుకుంటా ఉంటారు నన్ను. ఈ వంట కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి మీరు చేసుకొని మంచిగా టేస్ట్ చేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. వీలైతే మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నము.
చేపల కూర, వేడి వేడి చేపల కూర. అద్భుతమైన చేపల కూరతో మా వారికి వడ్డించాను. ఇంకా చేపల కూర టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. వీడియో తీస్తుంది కదా, కరెక్ట్ చెప్పాలి, బాగుందని చెప్పాలి మాత్రం అనుకోకండి. జెన్యూన్గా చెప్పండి ఎట్లుందో టేస్ట్ చూసి. గ్రేవీ తోటి తినండి, ముళ్ళు తినకండి మళ్ళా. మంచిగా తినండి ప్రశాంతంగా. గ్రేవీ చూడండి టేస్ట్ ఇట్లా నాకండి బాగుంటుంది.
చాలా బాగుంది.
నిజమా?
ఎప్పుడైనా బాగానే ఉంటుంది, అందులో ఇంకా ఇది బాగుంది.
ఇంకా బాగుందా?
ఉమ్.
కన్నం ముద్ద చూడండి.
చాలా.
కరెక్ట్ అన్నీ సరిపోయినాయా? నేను సాల్ట్ ఏమైనా తక్కువ అవుతుందేమో అనుకున్నానే.
బాగుంది, సూపర్.
తప్పకుండా ఈ విధంగా ఫిష్ కర్రీ చేసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.